అలాగే జ్ఞాపికని అందించవలసిందిగా కార్యక్రమ ముఖ్య అతిథి కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారిని కోరుతున్నాం శ్రీ సంతోష్ శుక్లా గారికి జ్ఞాపిక థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ మరి మన సినీ సినిమా ఇండస్ట్రీ నుంచి ఎంతోమంది మన బాబు గారి గురించి చెప్పాలంటే సమయం సరిపోదు సినిమాలు సరిపోవు అన్నీ ఉన్నాయి అన్ని పాత్రలు ఉన్నాయి బట్ ఇఫ్ ఐ మే ఆస్క్ వన్ వర్డ్ అబౌట్ నందమూరి బాలకృష్ణ గారు బోయ్పాటి సీను గారు ఏం చెప్తారో అడుగుదాం సార్ రిక్వెస్ట్ సార్ వన్ వర్డ్ అబౌట్ బాలేబాబు గారు కెన్ యూ ప్లీజ్ కమ్ అప్ సార్ లెజెండ్ అలాగే జై బాలయ్య ఒక్క మాటలో చెప్పాలంటే బాబు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు బాబు నువ్వు కష్టపడుతూ పనిచేసుకుంటూ వెళితే వెనకాల ప్రతి అవకాశం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అలా మీరు యాభై సంవత్సరాల పాటు సినిమానే నమ్మారు మీ పనినే నమ్మారు నమ్ముకుంటూ వెళ్ళారు ఈరోజు అవార్డులన్నీ మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తున్నాయి సో ఇది యాభై సంవత్సరాలతో అయ్యేది కూడా కాదు బాబు మీ ఎనర్జీ నాకు తెలుసు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో సాధించాలి సాధిస్తారు ఎందుకంటే మీ పనినే మీరు నమ్ముకొని పెడతారు అని కాదు కాబట్టి ఇంకా ముందు ముందు కూడా బాబు చాలా మంచి అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తాయి అలాగే ఈ యాభై సంవత్సరాల మీ జర్నీలో దాకా మనం సింహ చేసి టూ థౌజండ్ ఎయిట్ అంటే ఇప్పుడు దగ్గర పదహారు నుంచి పదిహేడు సంవత్సరాల పాటు మీ జర్నీలో పదిహేడు సంవత్సరాల పాటు నేను కూడా ఉంటాం అనేది నిజంగా నేను చాలా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను బాబు థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక్క మాట మాత్రం ఇప్పుడు చెప్తున్నాను బాబు మీకు ఓపిక ఉన్నంతవరకు మాకు ఓపిక ఉన్నంతవరకు మిమ్మల్ని వదిలే ప్రశ్నే లేదు ఈ పరిశ్రమ మిమ్మల్ని ఎన్నంటే ఉంటాం మేము థ్యాంక్ యూ బాబు అలాగే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సిఇ గారికి అలాగే మీ టీమ్ అందరికీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ జై బాలయ్య థ్యాంక్ యూ బోయపాట్ సీను గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే గోపీచంద్ మల్యాణ్ణి గారిని కూడా వేదిక మీదకి విచ్చేసి ఒక్క మాట గుడ్ ఈవినింగ్ అండి వేదిక మీద ఉన్న బండి సంజయ్ గారికి అలానే డైనమిక్ లీడర్ నాకు ఇష్టమైన లీడర్ లోకేష్ గారికి అలానే మా బాబుకి అలానే వేదిక మీద ఉన్న వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళందరికీ నమస్తే వేదిక ముందు అందరి వాళ్ళకి నమస్తే ఒకే మాట బాలాయి బాబు ఫిఫ్టీ ఇయర్స్ జర్నీలో నేను ఉండటం ఒక వీరసింహారెడ్డి లాంటి ఒక సినిమాతో నేను ఉండటం చాలా ప్రివిలేజ్గా ఫీల్ అవుతూ ఉంటా బాలయ్య బాబు గారికి ఇందాక చెప్పినట్టు చాలామంది చెప్పారు పెద్దలు ప్రేమ అలానే ఉంటుంది కోపం అలానే ఉంటుంది బాబు ఇప్పుడు యాభై సంవత్సరాల్లో ఆయన సాధించిన రికార్డులతో పాటు బాలయ్య బాబు టూ పాయింట్ కూడా ఎక్స్ట్రా చూడబోతున్నారు హండ్రెడ్ పర్సెంట్ అండ్ ఐ లవ్ యు బాలయ్య బాలయ్య బాబు బంగారు జై బాలయ్య అలాగే సురేష్ బాబు గారిని ఒక్క మాట ఒక్క వర్డ్లో బాలయ్య గారి గురించి చెప్పాలంటే ఐ థింక్ దట్ విల్ బి వెరీ సింపుల్ ఫర్ యూ సార్ యూ యూజువలీ టాక్ లెస్లీ రికార్డ్ బ్రేకింగ్ వర్డ్ బాబు యూఆర్ రికార్డ్ బ్రేకర్ కీప్ బ్రేకింగ్ ఆల్ ది రికార్డ్స్ ఫర్ ఎవర్ థ్యాంక్ యూ బాబు కంగ్రాచులేషన్స్ బాబీ గారు ప్లీజ్ అందరికీ నమస్కారం అండి స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ సింపుల్ ఒక మాటలో చెప్పాలంటే ఫిల్టర్లెస్ నో ఫిల్టర్స్ బాలేబాబు అంటే నో ఫిల్టర్స్ వికీ రిపోర్ట్ కార్డ్ బాగుంది రాహుల్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది డెంగ్యూ కుటుంబపు ఆరోగ్య విషయంలో మనం ఛాన్స్ తీసుకోలేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా ప్రమాణితమైన కొత్త ఆల్ అవుట్ చంపుతుంది డెంగ్యూ మలేరియా చికెన్ యూనియా కలిగించే దోమలను ముప్పై శాతం ఫాస్ట్ అయితే మీరు ఛాన్స్ తీసుకుంటారా లేక ఆల్ అవుట్ బాలయ్యబాబు పూర్వం అయిపోయింది అది సో బాలయ్యబాబు గారికి ఈ ఫెలిసిటేషన్ ఇవ్వటం బుక్ ఆఫ్ రికార్డ్స్కి థ్యాంక్ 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 యూ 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 సో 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 మచ్ మచ్ సార్ జయ బాలయ్య హమ్ హోర్ ఎస్ఎస్ కాదు ఇంటి పేరు కూడా మార్చేసుకున్నారు అఖండ టూ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నందమూరి తమ్మన్ గారు వెల్కమ్ బాల గారిని చూస్తే మాట్లాడలేవండి ఏదో తీసి కొట్టాలనిపిస్తుంది అంటే మ్యూజికల్గా మాకు ఏదో చేతిలో రెండు ఏదో కొత్తగా ఏమన్నా మొలుస్తాయి రెండు కత్తులు కానీ రెండు కర్రలు మా వాళ్ళు అడుగుతారు ఏంటండి బాల్య గారు చూస్తే మీరు ఏంటి అసలు అది ఏంటి మీకు వచ్చే ఎనర్జీ ఏంటి అనేది నాకు నాకు కూడా అర్థం కాలేదు అంటే నా డిఎన్ఏ ఏదో నా బ్లడ్ ఏదో టెస్ట్ చేయాలి అంటే ఆ టైంలో డాక్టర్ని కరెక్ట్గా పిలిచి ఎలా ఎలా అని బికాస్ ఎవ్రీ ఫిలం బాలేగారిది వర్క్ చేసేటప్పుడు అది ఏదో ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది ఆ ఆ ఎనర్జీ ఆ ఆవురా అది సంథింగ్ అండి అది చాలా డిఫరెంట్ అది వెరీ వెరీ డిఫరెంట్ బుక్స్ ఈరోజు బుక్ రికార్డ్స్ కాదు రేపు రేపు మా సినిమా వస్తుంది అఖండా టూ ఆ సినిమా చాలా రికార్డ్స్ కొడుతుంది ఇండస్ట్రీ రికార్డ్స్ సో దానికోసం మీ అందరం ఈగర్లీ వెయిటింగ్ సో అదే అందరూ నన్ను అంటారు లైక్ బిఫోర్ అఖండ ఆఫ్టర్ అఖండ అంటారు సో అలా సో ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ నాకే ఒక నా మ్యూజిక్కి పునర్జన్మ ఇచ్చిన బాలయ్య గారికి చాలా థ్యాంక్స్ అంతే చెప్పగలను ఇట్స్ ఇట్స్ సంథింగ్ బియాండ్ అంటే నేనే ఇక్కడ యంగస్ట్ అనుకుంటాను నా తర్వాత దేవాన్షు ఆయా ఇద్దరు ఉన్నారు సో ఇట్స్ ఇట్స్ గ్రేట్ ఫీలింగ్ టు బీ హెర్ ట్ ఆఫ్ దిస్ గ్రేట్ టీమ్ బ్రదర్ బ్రదర్ లోకేష్ గారు ఉన్నారు అండ్ జయేశ్వర్ మ్యామ్ బండి సంజయ్ గారు సార్ మీ స్పీచెస్ యూ రియలీ లవ్ సార్ సో థ్యాంక్ యూ అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ రికార్డ్స్ యా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సో విఆర్ వెరీ హ్యాపీ టు బి హియర్ అండ్ వెరీ ఫార్చునేట్ ఈ యాభై ఏళ్ళ బాలయ్య గారు మ్యూజిక్ జర్ ఫిల్మ్ జర్నీలో నేను కూడా పార్ట్ ఒక పార్ట్ ఆఫ్ థింక్ నా ఫస్ట్ ఫిల్మ్ భైరవ్ దీపం మీ అందరికీ తెలుసు యాజ్ ఐ స్టార్టెడ్ యాజ్ అ ప్రోగ్రామర్ అండ్ ఐఎమ్ ఆల్వే హియర్ ఐఎమ్ సో ఎక్సైటెడ్ సో ఇట్స్ అన్ ఆల్వేస్ ఇన్ ఎక్సైట్మెంట్ ఓ పిల్లాడికి టాయ్ ఏమైనా కొనిస్తే ఎలా ఎంత ఎగ్జైట్ అవుతాడో ఒక డాలో ఆ ఎగ్జైట్మెంటే నాకు బాలయ్య గారి సినిమా వస్తే ఆ టాయ్ని ఎలా ఎంత బ్యూటిఫుల్గా వాడాలో అంత జాగ్రత్తగా వాడతా అనమాట సో దట్ హౌ ఇట్ ఇస్ అండ్ ఇట్స్ ఆల్వేస్ అ గ్రేట్ ఫీలింగ్ టు బీ అరౌండ్ బాలే గారు ఒక ఎనర్జీ ఒక ఒక వెరీ పాజిటివ్ హ్యూమన్ టు బీ అరౌండ్ అండ్ సచ్ గ్రేట్ ఫీలింగ్ ఏదో గుడికి వెళ్ళి వచ్చిన ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది బాలే గారి దగ్గరికి వెళ్ళి వస్తే ఒక ప్యూరిటీ అనమాట ఇట్స్ జస్ట్ వీఆర్ గెటింగ్ ద గ్రేట్ ఎనర్జీ ఫ్రమ్ హిమ్ థ్యాంక్ యూ బాలే గారు అండ్ జై బాలే Thank you, Tamangaru. Thank you very much.